purnakumbam అంటే ఏమిటో తెలుసా? purnakumbam అనేది మన భారతీయ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఆచారం. ఇది పూర్ణ అంటే నిండిన మరియు కుంభ అంటే కుండ అనే అర్థాల కలయికతో ఏర్పడిన పదం. భగవద్భక్తితో కూడిన శుభకార్యాలలో purnakumbam ఏర్పాటు చేయడం అనేది ఆధ్యాత్మిక విశిష్టత కలిగిన ఒక విశేష సంప్రదాయం. పూజలు, వ్రతాలు, శుభకార్యాల్లో కలశాన్ని ఏర్పాటు చేయడం ఒక పవిత్ర సంప్రదాయం. కలశంపై కొబ్బరికాయను పెట్టడం వెనుక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. కొబ్బరికాయను బ్రహ్మాండానికి ప్రతీకగా పరిగణిస్తారు. ఇది సృష్టి పరమాత్మ యొక్క రూపంగా భావించి భగవంతుడిని కలశంలో ఆవాహనం చేసి ఆయన స్వరూపాన్ని కొబ్బరికాయ రూపంలో ప్రతిష్ఠిస్తారు. అందుకే పూజలో కొబ్బరికాయను చిన్న విషయంగా కాక పరబ్రహ్మ స్వరూపంగా భావించి వెండి, రాగి, ఇత్తడి చెంబులో పసుపు రాసి బొట్లు పెట్టి మామిడి ఆకులతో చుట్టూ అలంకరించి పైభాగంలో వస్త్రంతో కప్పి దానిపై కొబ్బరికాయను ఉంచితే అది పూర్ణకుంభంగా మారుతుంది. ఈ విధంగా ఏర్పాటైన kalasam దివ్య శక్తిని ఆకర్షించే పవిత్ర కేంద్రంగా మారుతుంది. పూజ పూర్తయ్యాక ఇతర పూజా ద్రవ్యాలతో పాటు ఈ కొబ్బరికాయను కూడా నదిలో నిమజ్జనం చేయడం సాంప్రదాయం. పూర్ణకుంభ ఏర్పాటులో విశిష్టతలు. పూజలో purnakumbam ఏర్పాటుపై ప్రధానమైన విశ్వాసం ఏమిటంటే, ఈ సృష్టి మొత్తాన్ని ఉద్భవింపజేసిన పరబ్రహ్మ స్వరూపాన్ని కలశంలో ఆవాహన చేసి అతని రూపమే కొబ్బరికాయ రూపంలో ప్రతిష్ఠించడం. సాధారణంగా వెండి, రాగి లేదా ఇత్తడి కలశంలో పసుపు రాసి బొట్లు పెట్టడం వల్ల శక్తి ఆకర్షణ కలుగుతుంది. ఈ కలశంలో నీరు లేదా బియ్యం నింపి కంకణం కట్టడం సాంప్రదాయం. ఆపై తాజా మామిడి ఆకులతో కలశాన్ని చుట్టి పై భాగంలో శ్రీఫలం అయిన కొబ్బరికాయను ఉంచితే అది పూర్ణకుంభంగా మారుతుంది. కొబ్బరికాయను బ్రహ్మాండానికి ప్రతీకగా పరిగణిస్తారు. దాని పొర ఈ మన శరీర చర్మం, పీచు, మాంసం, చిప్ప, ఎముకలు, లోపలి తెల్లని కొబ్బరి అధాతువులు, నీళ్లు, ప్రాణశక్తి, జుట్టు అహంకారానికి ప్రతీక. పూర్ణకుంభ వినియోగం ఎక్కడెక్కడ చేస్తారు? వివాహాలు, గృహప్రవేశాలు, శుభపూజలు, దేవతా ఆవాహన కార్యక్రమాలు, పీఠాధిపతులను, పెద్దలను, రాజులను ఆహ్వానించే సమయంలో వేద మంత్రోచ్చారణతో కూడిన స్వాగత సూచకంగా ఉపయోగిస్తారు. ఈ పూర్ణకుంభంలో స్థాపితమైన నీరు, పత్రాలు, పుష్పాలు, ఫలం ఇవన్నీ దివ్య శక్తిని ఆకర్షించే కేంద్రంగా మారతాయి. ఇది కేవలం అలంకారంగా కాక ఆధ్యాత్మిక శక్తిని మేల్కొలిపే పద్ధతిగా పరిగణించబడుతుంది.
ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు: పూజ అనంతరం పూర్ణకుంభాన్ని గౌరవంతో నదిలో నిమజ్జనం చేయడం సంప్రదాయం. ఈ విధంగా ఏర్పాటు చేసిన పూర్ణకుంభం మన ఇంట్లో శుభశక్తి ప్రవాహానికి ద్వారంగా మారుతుంది. ఇది కేవలం ఒక సంప్రదాయ ప్రక్రియ కాకుండా భగవంతుని ఆహ్వానం, సత్ప్రేరణల ఆరంభానికి చిహ్నంగా నిలుస్తుంది.